జై గురుదత్త. శ్రీ గురు చరిత్ర సోమవారపు పారాయణం 36వ అధ్యాయం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి, స్వామి, అజ్ఞానం అనే గాఢ నిద్రలో మునిగి ఉన్న నాకు ఈ గురులీలలను వినిపించి నన్ను మేలుకొల్పారు. దయతో అటుపై వృత్తాంతములను కూడా తెలియపరిచి నాకు దృఢమైన జ్ఞానాన్ని కలుగుచేయండి అని అన్నాడు. అప్పుడు సిద్ధయోగి సంతోషించి, నాయన, మరికొన్ని గురులీలలు చెప్తాను, శ్రద్ధగా విను అన్నాడు. గంధర్వపురంలో సత్యవంతుడు అనే పేద బ్రాహ్మణుడు భిక్షాన్నముతో తృప్తిగా జీవిస్తుండేవాడు. అతడు ఎవరింటికి భోజనమునకు వెళ్లేవాడు కాదు. కేవలం అతడు యయ్యవార వృత్తిలో జీవిస్తుండేవాడు. అతని భార్య మాత్రము పరమగయ్యాళి. ఆ గ్రామమున ఎందరో భక్తులు వచ్చి బ్రాహ్మణ సమారాధనలు చేసి ఘనంగా దక్షిణలతో బ్రాహ్మణులను సంతృప్తిపరిచేవారు. సత్యవంతుడు మాత్రము తన నియమాన్ని మార్చుకోకుండా పరాన్న సుఖం ఆశించకుండా తృప్తిగా జీవిస్తుండేవాడు. కానీ అతని భార్య మాత్రము అటువంటి భోజనమును ఆశించి దక్షిణలను స్వీకరించాలని ఎప్పుడూ కోరుకుంటూ ఉండేది. ఇట్లుండగా ఒకనాడు ఒక ధనికుడు వచ్చి ఆనాడు తాను చేయనున్న సమారాధనకు విచ్చేసి దక్షిణలను స్వీకరించమని ఆ బ్రాహ్మణుడిని కోరాడు. అప్పుడు అతని భార్య సమారాధనకు వెళ్దామని అతన్ని ఒత్తిడి చేసింది. అతను, నేను మాత్రం రాను, నీకంతగా ఆశగా ఉంటే నీవు వెళ్ళవచ్చు అన్నాడు. అప్పుడు ఆ ఇల్లాలు ఆ ధనికునితో, అయ్యా, దంపత సహితంగా రావాలా, లేకపోతే నేను ఒక్కదాన్నే రావచ్చా అని అడిగింది. ఆ ధనికుడు దంపత సహితంగా మాత్రమే రావాలని చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె భర్తపై కోపంతో నానా మాటలు అంటూ శ్రీగురుని వద్దకు వెళ్లి తన బాధనంతా వెళ్లబోసుకుని ఆ రోజు భర్త తనతో సమారాధనకు వచ్చేలా శాసించమని ప్రార్థించింది. శ్రీగురుడు సత్యవంతుని పిలిపించి, ద్విజోత్తమ, నా మాట విని ఈ ఒక్కసారి భోజనానికి వెళ్ళు, భార్య యొక్క కోరిక తీర్చుట భర్త ధర్మం కదా అన్నారు. అప్పుడు ఆ ద్విజుడు, స్వామి, గురువు మాట కామధేనువని శాస్త్రాలు చెబుతున్నాయి, మీ ఆజ్ఞను పరిపాలించి నేను భోజనానికి వెళతాను అని భార్యతో ఆ రోజు జరిగే సమారాధనకు వెళ్ళాడు. బ్రాహ్మణులంతా పంక్తి భోజనానికి కూర్చున్నారు. ఆ దంపతులు కూడా అందులో కూర్చున్నారు. పంచభక్ష పరమాన్నములతో వడ్డించారు. ఇంతలో ఆ బ్రాహ్మణ స్త్రీకి తాము తినబోతున్న అన్నమును ఒక కుక్క, పంది తాకి అపవిత్రం చేస్తున్నట్లుగా దర్శనమైంది. అందుకు ఆమె అసహ్యపడి భోజనం నుంచి లేచి అక్కడున్న వారందరితో, కుక్కలు పందులు తాకిన భోజనమును మీరెలా తినుచున్నారని లేచి వడివడిగా వెళ్ళిపోయింది. ఆమె భర్త కూడా వెళ్ళిపోయాడు. ఆ బ్రాహ్మణ దంపతులిద్దరూ శ్రీగురుని వద్దకు వచ్చారు. శ్రీగురుడు ఆమె కేసు నవ్వుతూ చూసి, అమ్మాయి, ఇప్పుడు నీ కోరిక తీరిందా? పరాన్న సుఖము తెలిసినదా అని అడిగాడు. ఆమె శ్రీగురుని పాదాలకు నమస్కరించి, స్వామి, నా అపరాధాలు క్షమించండి. ఆ కుక్క కూటికి బలవంతాన నా భర్తను లాక్కుపోయాను. అనవసరంగా నా భర్తకు ఈ దోషాన్ని అంటించానని బాధపడింది. ఆ బ్రాహ్మణుడు కూడా శ్రీగురునితో, శ్రీగురు, ఈ దుర్మార్గురాలి వలన నాకు ఈ దోషం అంటుకున్నది, నా నియమం భంగమైనది అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణితో శ్రీగురు, నాయనా, ఇందువలనే నీకే దోషం అంటుకోదు.
ఇక నుంచి ఆమె కూడా నీ ఆజ్ఞను అనుసరించును. ఎప్పుడైనా దేవపితృకార్యాలలో భోక్త లభించినప్పుడు భోక్తగా వెళ్ళినందువల్ల నష్టం లేదు అన్నారు. గురుగృహమునందు తప్పక భుజించవచ్చు. మేనమామ, పిల్లనిచ్చిన మామ, సాధువులు, సోదరులు మొదలగు వారింట భుజించవచ్చు. శ్రాద్ధ కర్మలయందు భోక్త లభించని ఎడల భోక్తగా వెళ్లి మరునాడు గాయత్రి జపంతో శుద్ధుడవ్వవచ్చు. తల్లిదండ్రుల చేత సేవ చేయించుకునేవాని ఇంట, మల్లయుద్ధం చేసేవాని ఇంట, యాచక వృత్తిలో జీవించువాని ఇంట, క్రోధి ఇంట, జూదమాడువాని ఇంట, దొంగ ఇంట, స్నానం చేయకుండా భోజనం చేసేవాని ఇంట, సంధ్య వార్చని వారి ఇంట, దానం చేసేవానిని వద్దని చెప్పేవాని ఇంట, డబ్బు ఆశతో జపం చేసేవాని ఇంట, విశ్వాసఘాతకుని ఇంట, కులదేవతలను అర్చించకుండువాని ఇంట, కుమార్తెను అల్లుని అవమానపరచువాని ఇంట, సంతానం కలుగునంత వరకు కూతురి ఇంట, గురునింద చేసేవాని ఇంట భోజనం చేయరాదు. ఇట్టి స్థలముల యందు భోజనం చేసినచో ఇంద్రియ వైకల్యము, అల్పాయుష్యు, బుద్ధిమాంద్యము కలుగును. అమావాస్య నాడు పరాన్నము భుజిస్తే మాసము చేసిన పుణ్యము నశించును. సూర్యగ్రహణములయందు సూతకములప్పుడు దానం తీసుకోరాదు. ఇలా చేసినటువంటి వారికి, స్వధర్మాన్ని అనుసరించినటువంటి వారికి కష్టములెప్పుడూ రావు. దేవతలు, సిద్ధులు, కామధేను కూడా వారిని సేవిస్తుంటాయి అన్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు నమస్కరించి శ్రీగురుని వైపు చూస్తూ, స్వామి, స్వధర్మం అంటే ఎలాంటిదో వివరించండని ప్రార్థించాడు. శ్రీగురుడు, నాయన, పూర్వము నైమిషారణ్యంలో పరాశర మహర్షిని మునులందరూ అడిగితే ఆయన ఇలా చెప్పారు. ఋషులారా, సదాచారం వల్ల సర్వము సిద్ధించును. బ్రాహ్మణుడు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి భక్తితో త్రిమూర్తులను పూజించి నవగ్రహాలను, సనకాది సిద్ధులను, సప్తద్వీపాలను, సప్త ఋషులను మొదట స్మరించాలి. అప్పుడు ఆవుకు మొక్కి ఆచమనం చేశాకనే కాలకృత్యాలు తీర్చుకోవాలి. భోజనాలకు ముందు స్నానం, ఆ తర్వాత ఆచమనం చేసుకోవాలి. చూడకూడనివి చూచినప్పుడు, మాట్లాడకూడనివి మాట్లాడినప్పుడు, వినరానివి విన్నప్పుడు ఆచమనం చేస్తే శుద్ధి కలుగును. అందుకు నీరు లేనప్పుడు కుడి చెవిని తాకాలి. అందులో అగ్ని, జలము, వరుణుడు, సూర్యుడు, వాయువు మొదలగు దేవతలుంటారు. ఆ తర్వాత మానసిక స్నానంతో పరిశుద్ధుడై సూర్యోదయం వరకు గాయత్రిని తప్ప మిగిలిన ఏ ప్రార్థనా శ్లోకాలైనా చదువుకోవచ్చు. ఊరికి నైరుతి దిక్కున ఆరుబయట దేవాలయాలు, పచ్చని చెట్లు లేని చోట, బాటకు నీరును దూరంగా, ఆకులు గడ్డి లేని చోట మల విసర్జన చేయాలి. ఆ సమయంలో జంధ్యమును వేరుగా వేసుకుని అంగవస్త్రాన్ని తలకు చుట్టుకోవాలి. దిక్కుల కేసి ఆకాశం కేసి చూడరాదు. పగటివేళ ఉత్తర దిక్కుకు, రాత్రివేళ దక్షిణ దిక్కుకు కూర్చోవాలి. ఆ తర్వాత ఆచమనం చేసి కులదేవతను స్మరించాలి. ఇలా శ్రీగురుడు ఆచారకాండను ఆ బ్రాహ్మణునకు తెలియజేశారు. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. ఓం శ్రీపాద స్వామినే నమః. ఓం శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. 36వ అధ్యాయం సంపూర్ణం.
37వ అధ్యాయము. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పాడు. నామధారక, శ్రీగురుడు బ్రాహ్మణునకు గృహస్థాశ్రమ ధర్మాన్ని ఇలా చెప్పారు. నాయనలారా, మానవులు 3 కాలాలలోనూ ఆసనంపై కూర్చుని ప్రతిరోజు తప్పకుండా భగవంతుని పూజించాలి. అందుకు అవకాశం లేకపోతే ఉదయం షోడశోపచార పూజ, మధ్యాహ్నం పంచోపచార పూజ, సాయంత్రం నీరాజనం సమర్పించాలి. అందుకోసం ప్రతివారు తమ ఇంట మంచి గంధమును, నెయ్యిని, జింక చర్మమును ఉంచుకోవాలి. శ్రద్ధగా పీట మీద కూర్చుని సంకల్పం చెప్పి ప్రాణాయామం చేసి మొదట పూజా ద్రవ్యాలను పూజించాలి. ఇష్టదేవతా విగ్రహమును ఎదుట సింహాసనంపై ఉంచి దక్షిణ భాగమున శంఖమును, వామభాగమున గంటను ఉంచుకోవాలి. దేవునిపై వెనుక ఉన్న నిర్మాల్యమును తొలగించి దీపము వెలిగించి గణపతిని పూజించి గురువుని స్మరించి పీట వేసి పూజ చేయాలి. మొదట ద్వారపాలకులను పూజించి ఇష్టదేవతా రూపమును హృదయములో భావించి ఆ రూపమే తన ఎదుట ఉన్న విగ్రహమునందు ఆహ్వానించాలి. భగవంతుడే స్వయంగా వచ్చి తన ఎదుట కూర్చున్నట్లుగా భావించుకోవాలి. ముందుగా సింహాసనము, పాద్యము, ఆజ్యము, ఆచమనీయము, మధుపర్క స్నానము మొదలైన ఉపచారములతో పూజించి ఆవు పాలు మొదలైన పంచగవ్యములతో వేద మంత్రాలను పఠించుచు అభిషేకం చేసి దేవతా విగ్రహము తుడిచి పీఠంపై ఉంచి వస్త్రం, గంధం, యజ్ఞోపవితము నుంచి పూజించి అనంతరం సుగంధ ద్రవ్యాలతో, అక్షంతలతో, పూలతో పూజించాలి. పూజకు తెల్లని పూలు శ్రేష్టం. పసుపు, ఎరుపు రంగు పూలు మధ్యమములు, నలుపు రంగు పూలు అధమములు. ఆ తర్వాత నైవేద్యమును సమర్పించి దేవుడు భుజించినట్లుగా భావించి హస్త ప్రక్షాళన చేసి తాంబూలమును ఫలసమేతముగా సమర్పించి నీరాజనం ఇవ్వాలి. అనంతరం పుష్పాంజలి భగవంతుని పాదాలకు సమర్పించి ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేయవలెను. తల్లిదండ్రులను, గురువులను, పూజ్యులను ఎదురేగి నమస్కరించవలెను. గురువులకు నమస్కరించినప్పుడు తన కుడి హస్తమును గురిని కుడి పాదముతోనూ, తన ఎడమ హస్తమును గురిని ఎడమ పాదముతోనూ స్పృశించి నమస్కరించాలి. ఆ తర్వాత మోకాలి మొదలు పాదాంతరం వరకు హస్తంతో స్పృశించాలి. తల్లి, తండ్రి, గురువు, పోషకుడు, అన్నదాత, సవితి తల్లి, పురోహితుడు, జ్ఞానవృద్ధుడు వీరందరికీ గురువుతో సమానంగా నమస్కరించాలి. అజ్ఞానులు, తనకన్నా చిన్నవారు, స్నానం చేయువారు, సమిధులు, పూజా ద్రవ్యాలు మొదలగు వస్తువులు తెచ్చేవారు, హోమం చేయువారు, ధనగర్వితులు, కోపంతో ఉన్నవారు, మూర్ఖులు వీరికి నమస్కరించరాదు. శవమునకు కూడా నమస్కరించరాదు. ఏకహస్తంతో అసలు నమస్కరించరాదు. ప్రతివారు 5 విధాలైన పాపాలు నిత్యము కావింతురు. వీటినే పంచసూనములు అందరు. అవి ఏమనగా కత్తి, తిరుగలి, రోకలి, నిప్పు, నీరు, చీపురుకట్ట. వీటితో జరుగు పాపములను పోవుటకు వైశ్వదేవం చేయవలెను. అనగా వండిన పదార్థాలను దేవతలకు, పితరులకు, ఋషులకు, అతిథులకు అర్పించే దానినే వైశ్వదేవం అంటారు. దీనినే కాకాబలి అని కూడా అంటారు. భోజన కాలమునందు ఎవరైనా అతిథిగా వచ్చినచో కులము గాని గోత్రము గాని పట్టించుకోక భగవంతుడనే భావంతో భోజనం పెట్టాలి. అతిథికి పాదములు కడిగిన పితృదేవతలు సంతృప్తి నొందెదరు. అతిథికి సంతృప్తిగా భోజనం పెట్టినచో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తృప్తి నొందెదరు. అతిథి గాని బ్రహ్మచారి గాని భిక్షకు వచ్చిన ఎడల వైశ్వదేవం అవకున్నను భోజనం పెట్టవలెను. అట్టి అతిథిని విడనాడి భుజించినచో మరు జన్మయందు కుక్కయే గాడిదయే పుట్టును. భుజించువారు పాదాలను, చేతులను, ముఖమును నీటితో కడుగుకుని భుజించవలెను. వడ్డించు చోట అలికి ముగ్గు వేసి దేవతలను ఆహ్వానించి అక్కడ విస్తరవేసి వడ్డన చేయవలెను. పితృకార్యములయందు ఉత్తరముఖముగా కూర్చుని భుజించవలెను. అన్నము భుజించినప్పుడు మొదట చిత్రగుప్తుని పేరుతో ఒక ముద్దను విస్తరియందు కుడిపక్కగా నేల మీద ఉంచిన తర్వాతనే భుజించవలెను. భగవంతుడు తనలో ఉండి భుజించుచున్నాడని తినబడు అన్నము పరబ్రహ్మ స్వరూపము అని భావించవలెను. ఎడమ పాదముపై చెయ్యి పెట్టి భుజించరాదు. చప్పుడు అగునట్లు తినరాదు. నీరును తినినంత వరకు త్రాగరాదు. కుక్కను, రజస్వల అయిన స్త్రీని చూస్తూ భుజించరాదు. స్త్రీలు నల్లని వస్త్రం ధరించి గాని గోచి లేక గాని వడ్డించరాదు. భుజించిన తర్వాత నోరు పరిశుభ్రంగా కడుక్కోవలెను. ఆ తర్వాత అగస్త్యుని, కుంభకర్ణుని, బడబాగ్నిని స్మరించవలెను. తామస పదార్థాలను భుజింపరాదు. కుక్కలు, కాకులు, పిల్లులు స్పృశించిన అన్నం తినరాదు. చద్ది అన్నం తినకూడదు. రాత్రులయందు, సప్తమి తిథియందు, ఆదివారం నందు ఉసిరికాయ పచ్చడి తినరాదు. బ్రహ్మచారులు, విధవలు, రజస్వల అయిన స్త్రీలు తాంబూలం భుజించరాదు. సాయంకాలం పురాణములను, సద్గ్రంథములను చదివి తాను దినమంతా చేసిన కర్మను భగవంతునకు అర్పించి నిద్రించవలెను. ఉత్తరమున శిరస్సు ఉంచి నిద్రించరాదు. భర్తతో నిద్రించబోవు స్త్రీ నీల వస్త్రము ధరించరాదు. రతి సమయమునందు దీపము ఉండరాదు. రజస్వాల అయిన స్త్రీతో నాలుగవ దినమున రపించిన అల్పాయుష్మంతుడగు పుత్రులు జన్మించును. స్త్రీ పురుషులు రతీకాలమునందు ఎట్టి భావమునందురో అట్టి సంతానమే కలుగును. ఇలా శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణునితో చెప్పి, నాయనా, నీవు ఈ ఆచార ధర్మాలను అన్నింటినీ పాటించి జీవించు. నీకు పూర్ణాయుష్మంతులైన బిడ్డలు కలిగి సుఖశాంతులు కలిగి జీవిస్తారని అన్నారు. ఆ బ్రాహ్మణుడు భార్యతో కలిసి శ్రీ గురుమూర్తికి నమస్కరించి ఆయన ఆజ్ఞను తీసుకుని వెళ్ళాడు. చూచావా నామధారక, ఇట్టి గురులీలలను ఎవరు శ్రద్ధతో వినెదరో, ఇందులోని ధర్మాలను ఆచరించెదరో అట్టివారు మూర్ఖులు సైతము ఉత్తమ జ్ఞాన సంపన్నులు కాగలరని సిద్ధయోగి తెలిపెను. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. ఓం శ్రీపాదస్వామినే నమః. ఓం శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. 37వ అధ్యాయం సంపూర్ణం. 38వ అధ్యాయం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి, స్వామి, పరమ పవిత్రము శ్రేయోదాయకము అయిన శ్రీగురుడు ఉపదేశించిన కర్మానుష్ఠాన రహస్యమును మీ నోటి నుంచి విని ధన్యుడనయ్యాను. అటుపై లీలలను కూడా వినిపించి నన్ను కృతార్థుణ్ణు చేయండి అని ప్రార్థించాను. అప్పుడు సిద్ధయోగి, నాయన, నీ వంటి గురుశ్రోత లభించినప్పుడే అది వినిపించే భాగ్యము నాకు దక్కింది. ఇట్టి పవిత్రమైన లీలలను ఏ మానవులైతే వినెదరో చదివెదరో అట్టి వారికి కష్టకాలము నుంచి గట్టెక్కినట్లే. అట్టి లీలలలో ఒక లీలను చెప్తాను, శ్రద్ధగా విను. గంధర్వపురంలో ఉన్న శ్రీగురుడు చేస్తున్న లీలలు దేశదేశములు పాకిపోయినవి. దూర ప్రాంతాల నుంచి ఎందరెందరో భక్తులు వచ్చి వారి కష్టాలను తీర్చుకుంటున్నారు. సంతానం లేని వారు సంతానమును పొందుచున్నారు. అన్ని రకముల కష్టాల నుండి విముక్తులగుచున్నారు. ఆ కాలంలో శ్రీగురుని సంతృప్తి కొరకు అక్కడ బ్రాహ్మణ సమారాధనలు ప్రతిరోజు జరుగుతుండేవి. భాస్కర శర్మ అను నిరుపేద బ్రాహ్మణుడు శ్రీగురునికి భిక్ష సమర్పించవలననే ఉద్దేశంతో ముగ్గురకు సరిపడే భోజన పదార్థాలు సమకూర్చుకుని శ్రీగురుని మఠానికి వచ్చాడు. ఆ రోజు వేరెవరో భిక్షకు ఆహ్వానించినందువల్ల అతడు తను తెచ్చుకున్న మూటను మఠంలో ఒక మూలన ఉంచి అతడు కూడా సమారాధనకు వెళ్ళాడు. ఈ విధంగా 2 మాసములు గడిచిపోయినవి. అప్పుడు అక్కడి బ్రాహ్మణులంతా భాస్కర శర్మను చూస్తూ, ఓయి బ్రాహ్మణుడా, నీవు వచ్చినదెందుకు? నీవు చేస్తున్నదేమిటి? ఇక్కడ భోజనం బాగా దొరుకుతున్నది నీకు. రోజూ తిని ఇప్పుడు కాస్త లావెక్కావు అని అతన్ని విమర్శిస్తుండేవారు. ఈ విమర్శలు రోజురోజుకి పెరిగిపోయి ఒకరోజు శ్రీగురునికి తెలిసింది. శ్రీగురుడు భాస్కర శర్మను పిలిచి, నాయనా, రేపు భిక్ష నీవే సమర్పించాలి అన్నారు. అతడు అన్నీ సమకూర్చుకుని శ్రీగురుని వద్దకు వచ్చి అన్నీ సిద్ధం చేసుకున్నానని చెప్పాడు. అదే సమయంలో వేరొక బ్రాహ్మణుడు వచ్చి తాను భిక్ష సమర్పిస్తానని, తాను చేయనున్న సమారాధనను స్వీకరించమని శ్రీగురుణ్ణి అడిగాడు. అది విన్న శ్రీగురుడు, నాయనా, ఈ రోజు భాస్కర శర్మ ఇచ్చే భిక్షను మాత్రమే తీసుకుంటాము, నీవు వేరొక రోజు చేయవచ్చు అన్నారు. అంతా బ్రాహ్మణుడు, ఈ దరిద్రుడు తెచ్చుకున్నది సోలెడు బియ్యమే కదా, శ్రీగురునికి అదేమి సరిపోతుంది అని గొణుకుతూ వెళ్ళాడు. అంతా శ్రీగురుడు భాస్కర శర్మను పిలిచి, నాయనా, ఈ రోజు ఇక్కడ 4000 మందికి సమారాధన జరగాలి, వాటికి ఏర్పాట్లు చేయమని చెప్పారు. అప్పుడు భాస్కర శర్మ శ్రీగురునిపై సర్వభారము ఉంచి 2 పొయ్యిలను సిద్ధం చేసుకుని ఒక పొయ్యిపై ఎసరు పెట్టి రెండవ పొయ్యిపై కూరలు తదితర వాటిని సిద్ధం చేశాడు. నెయ్యిని పెరుగును సమకూర్చుకున్నాడు. శ్రీగురుని వద్దకు వెళ్లి అంతా సిద్ధమైనది అని చెప్పాడు. అప్పుడు శ్రీగురుడు సంగమం వద్ద స్నానం చేస్తున్న బ్రాహ్మణులను భిక్షకు ఆహ్వానించమని చెప్పారు. భాస్కర శర్మ సంగమానికి వెళ్లి బ్రాహ్మణులను ఉద్దేశించి ఆ రోజు తాను చేయనున్న సమారాధనకు విచ్చేసి తనను కృతార్థులను చేయమని ప్రార్థించాడు. అప్పుడు ఆ బ్రాహ్మణులు పకపకా నవ్వుతూ, ఓరి వెర్రి బ్రాహ్మణుడా, నీవు తెచ్చుకున్నది సోలెడు బియ్యమే కదా, ఎవరికి తెలియదు? మేమంతా వస్తే ఒక్కొక్కనికి ఒక్కొక్క మెతుకు అయినా దొరుకుతుందా? నీవు శ్రీగురునికైనా కడుపు నిండా పెడితే అంతే చాలు, వెళ్ళు అని ఈసడించుకున్నారు. భాస్కర శర్మ విచారవదనంతో శ్రీగురుని వద్దకు చేరి వారు ఆడిన నిష్ఠూర పలుకులను శ్రీగురునికి చెప్పాడు. అప్పుడు శ్రీగురుడు వేరొక శిష్యుని పిలిచి వారిని మఠానికి రమ్మనమని, ఇది శ్రీగురుని వాక్కుగా చెప్పమని చెప్పారు. అప్పుడు ఆ శిష్యుడు వెళ్లి శ్రీగురుని వాక్కును తెలియజేశాడు. ఇంతలో శ్రీగురుడు, నాయనా, అందరూ వచ్చే సమయం అయ్యింది, నీ ఏర్పాట్లు నీవు చెయ్యి అని భాస్కర్ని ఆజ్ఞాపించారు. భాస్కర శర్మ అంతా సిద్ధం చేసి శ్రీగురుని వద్దకు వచ్చి అంతా సిద్ధమైనదని చెప్పాడు. ఇంతలో శిష్యులంతా మఠానికి చేరుకున్నారు. శ్రీగురుడు శిష్యులందరినీ భోజనానికి కూర్చోమని ఆదేశించారు. శ్రీగురుడు భాస్కర శర్మను దగ్గరికి పిలిచి తనపై కప్పుకున్న వస్త్రాన్ని తీసి కొంత విభూతిని ఇచ్చి అతను చేసిన వంటకాలపై ఆ వస్త్రాన్ని కప్పి విభూతి చల్లి వస్త్రం తీయకుండా వడ్డన కొనసాగించమని ఆదేశించారు.
భాస్కరుడు అట్లే చేసి ముందుగా శ్రీగురునికి విస్తరి వేసి తర్వాత అక్కడున్న బ్రాహ్మణులందరికీ విస్తళ్లు వేసి వడ్డన వడ్డించారు. నెయ్యి కూడా ధారలు ధారలుగా వడ్డించారు. అప్పుడు ముందుగా శ్రీగురుడు ఆపోసన తీసుకుని ఆచమనం చేసి అందరినీ కూడా స్వీకరించమని చెప్పి తినడం మొదలుపెట్టారు. ఆ పంక్తి అయిపోయిన తర్వాత శ్రీగురుడు బ్రాహ్మణులందరితో వారి వారి భార్య బిడ్డలను కూడా పిలిచి భోజనం చేయమని ఆదేశించారు. ఆ తర్వాత ఊరి వారందరికీ కూడా భోజనం పెట్టారు. ఆ తర్వాత భాస్కరుడు శ్రీగురుని వద్దకు వెళ్ళి ఇంకా భోజనం చేయని వారెవరూ ఊరిలో లేరని చెప్పాడు. చివరికి భాస్కరుని కూడా భిక్ష తీసుకోమని, మిగిలినది జలచరాలకు వేయమని ఆదేశించారు. భాస్కరుడు తాను భిక్షను తీసుకుని వంటకాలపై కప్పి ఉన్న వస్త్రాన్ని ఎత్తి చూసేసరికి తాను వండిన వంట అంతా అలాగే ఉండటంతో ఆశ్చర్యంతో ఆ వంటకాలను తీసుకుని వెళ్ళి నదీ తీరమున ఉన్న జలచరాలకు వేశాడు. ఈ అద్భుత లీల చూచిన అక్కడి జనమంతా శ్రీగురుడు మానవ మాతృడు కాదని, సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపుడని, అన్నపూర్ణేశ్వరుడని గుర్తించి ఆయనకు హారతులు ఇచ్చి సాష్టాంగ నమస్కారాలు చేసి భక్తి భావాలతో ప్రార్థించారు. చూచావా నామధారక, త్రిమూర్తి స్వరూపమైన శ్రీగురునికి సాధ్యాసాధ్యాలు లేవు. ఆయన మహిమకు అంతులేదు. శ్రీగురుడు భగవంతుడు కాడని, మానవ మాతృడేనని తలచేవాడు 7 జన్మల నరకము అనుభవిస్తాడు. శ్రీగురుని మహిమ ఇంత అని చెప్పుటకు వీలు అవుతుందా? వారి వారి మనస్సులోనున్న నమ్మకాన్ననుసరించి ఆయన అనుగ్రహం ప్రసాదిస్తారు. ఆయనను నమ్మిన వారికి ఏ కొరత ఉండదు. అంతేకాదు, ఈ లీలల రూపంలో ఈ గ్రంథంలో శ్రీగురుడు నిక్షిప్తమై గుప్త రూపంలో ఉన్నారు. ఎవరు భక్తితో విశ్వాసంతో ఈ లీలలు వినెదరో చదివెదరో వారికి శ్రీగురుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. నీ పూర్వజన్మ సుకృతం వల్లనే నీకు శ్రీగురునిపై ప్రీతి కలిగింది. అందరికీ ఆయన పేరును తలచే అర్హత లేదు అని సిద్ధయోగి నామధారకునితో చెప్పారు. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. ఓం శ్రీపాద స్వామినే నమః. ఓం శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. 38వ అధ్యాయం సంపూర్ణం. సోమవారపు పారాయణం పూర్తి అయినది. జై గురుదత్త.